AI hallucinations లేదా తప్పు కాని నమ్మదగిన సమాచారం ఒక సమస్యగా భావించబడతాయి. అయితే శాస్త్రవేత్తలు ఈ ఆశ్చర్యకరమైన ఫలితాలను ఆరోగ్య సేవల మరియు వాతావరణ శాస్త్రంలో ఉపయోగపడుతున్నాయని గుర్తిస్తున్నారు. ఇవి ఏఐ మోడల్స్ డేటాను మరోసారి చూసి ఆశ్చర్యకరమైన, విచిత్రమైన ఆలోచనలను కొన్నిసార్లు తయారు చేస్తున్నాయి. ప్రజలు ఈ ఫలితాల గురించి కంగారుగా ఉన్నా, నిపుణులు ఇవి కొత్త పరిశోధనలు మరియు వేగంగా కనుగొనడంలో సహాయపడతాయని నమ్ముతున్నారు. కంప్యూటర్ శాస్త్రవేత్త ఏమీ మగ్గవన్ చెప్పినట్లుగా, ఈ హాల్యూసినేషన్స్ శాస్త్రవేత్తలు కొత్త ఆలోచనలను అన్వేషించడానికి అవకాశం ఇస్తున్నాయి. ఏఐ యొక్క సృజనాత్మకత పరిశోధనను వేగవంతం చేసింది, ముఖ్యంగా ఔషధ అభివృద్ధిలో. మిట్స్ జేమ్స్ జే కాలిన్స్ ఏఐని ఉపయోగించి కొత్త యాంటీబయాటిక్ మాలిక్యూల్స్ కనుగొన్నారు. అదేవిధంగా Nobel laureate David Baker credits ఏఐకి కృతజ్ఞతలు తెలుపుతూ తన ల్యాబ్లో ప్రకృతిలో లేని లక్షలాది కొత్త ప్రోటీన్లను డిజైన్ చేశారని చెప్పారు. దీనివల్ల పేటెంట్స్, 20కి పైగా బయోటెక్ కంపెనీలు స్థాపించడంలో సహాయపడింది. ఈ తప్పులు ఉన్నా AI hallucinations ఆరోగ్య రంగంలో కనుగొనడంలో సహాయపడుతున్నాయి.